నెల్లూరు నుంచి చెన్నైకి ఎలా ట్రైన్ ప్రయాణం చేశామో ఒకసారి చూడండి.
భలే ఉన్నామా.
అందుకే మా అమ్మ చెప్పేది వినాలనేది.
Akira, water bottle, water bottle. మంచినీళ్ళేగా.
ఇది తీసుకో, అది వద్దు, ఇది తీసుకో ఈ బాటిల్. ఏమనిందా? తీనానా? జరుగని చెప్పు అక్కని. పడేసింది. ఉన్నాయి. ఉండు ఉండు ఉండు, అమ్మమ్మ అమ్మమ్మ అన్ని పడేద్దాం.
అక్కే, అదేం కలర్? సరే, ఇద్దరిని తీసుకో.
నాకు కూడా ఒకటి ఇవ్వండి. నాకు వైట్ కావాలి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 floors. Wow! కంటిన్యూగా ఇక్కడి నుంచి అక్కడికి. ఇదేం కంపెనీనో కూడా తెలియదు, కానీ
హాయ్ అండి. అయితే చెన్నైకి దగ్గరగా వచ్చేసాము. వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ ఒక కంపెనీస్ ఉన్నాయండి.
ఏంటది? టవర్ టవర్
చాలామంది చెన్నైలో చాలా వరకు సెటిల్ అయిపోతారండి. లాంగ్వేజ్ తెలియని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి సెటిల్ అవుతారు.
పెద్దది.
కాబట్టి మనం ఇక్కడ చెన్నైకి వచ్చి ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు.
అక్కి పాపా నచ్చిందా చెన్నై?
ఒక్క రవ్వ కొంచెం ఇంగ్లీషు, హిందీ తెలుసుంటే సరిపోతుంది.
పోయేంత వరకు టెన్షన్.
ఇంకా మాకు దగ్గరగా వచ్చేసిందని మా పాపకు డ్రెస్ మార్చేసేసి ఇంకా బిస్కెట్స్ తింటా ఉంది.
అక్కి పాప టెన్షన్ టెన్షన్.
ఎప్పుడైనా పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు ముందుగానే ఆలోచించి అన్నీ తీసుకురండి.
హాయ్, ఇది లోకల్ ట్రైన్ చూడండి ఎలా ఉందో. సో మనం ఎక్కడ దిగాలో దానిలో తెలుస్తుంది, టైం అని మెన్షన్ చేస్తా ఉంటుంది.
ఇదండి మా పాప బలూన్స్ ఇది లోకల్ ట్రైన్ అండి. లోకల్ ట్రైన్ మధ్యలో మా అమ్మ కూడా ఎక్కనీదు, తొందరగా బయలుదేరుతాయి ఇవన్నీ 5 మినిట్స్లో.
ఇది మా అమ్మ కొద్దిగా అయితే తప్పిపోతా ఉండింది. మా అమ్మ
కాబట్టి మనం కొంచెం చాలా షార్ప్గా ఉండాలి, తొందరగా ఎక్కేయాలి.
పరిగిస్తా ఎక్కింది. ఇది 5 మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఆగదు ఈ ట్రైన్.
దిగేటప్పుడు కూడా తొందరగా దిగేయాలి. ఇదండి మెట్రో ట్రైన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఆ పక్క వెళ్తూ ఉంది. మనం 10 మినిట్స్లో వెళ్ళాల్సింది, అది 5 మినిట్స్లో వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా ఫాస్ట్. ఇది వచ్చి లోకల్ బస్సులు అండి. దీంట్లో లేడీస్కి టికెట్ ఉండదు. ఆ పక్క మాత్రం లేడీస్ కూర్చుంటారు, ఇటు పక్క జెంట్స్.
కండక్టర్.
లేడీస్ దాంట్లో జెంట్స్ అస్సలు కూర్చోకూడదు, కానీ జెంట్స్ దాంట్లో లేడీస్ మాత్రం కూర్చోవచ్చు, ఎవ్వరు లేపరు. ఇదండి చెన్నైలో ఉన్న పరిస్థితి.